Tollywood పరిశ్రమను షేక్ చేస్తున్న డ్రగ్స్ కేసు వ్యవహారంలో మాస్ మహారాజా వంతు రానే వచ్చింది. అయితే ఇప్పటి వరకు జరిగిన విచారణ తీరు ఒకలా ఉంటే మాస్ మహారాజా విచారణ మరోలా ఉండబోతోంది. మంచి ఫాలోయింగ్ ఉన్న హీరో కావడం వల్ల Ravi Teja విచారణపై ఉత్కంఠ నెలకొని ఉంది. అయితే Ravi Teja ను రేపు విచారణ అనంతరం అరెస్టు చేయబోతున్నారనే వార్తలు కూడా వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో సిట్ దగ్గర Ravi Teja డ్రగ్స్ తీసుకున్నాడు లేదా సరఫరా చేశాడు అనడానికి ఎలాంటి ఆధారాలు ఉన్నాయనే ప్రశ్న ఆసక్తిని రేకెత్తిస్తోంది. అయితే ఇప్పటి వరకు విచారించిన నిందితుల నుంచి Ravi Teja కు ఈ డ్రగ్స్ కేసులో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి అనే పూర్తి వివరాలు సేకరించిన అధికారులు అందుకు కావాల్సిన సాక్ష్యాలను కూడా సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికే అరెస్ట్ అయిన కెల్విన్, జీషాన్లు Ravi Teja కు డ్రగ్స్ సరఫరా చేశామని అంగీకరించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో Ravi Teja ను సిట్ అధికారులు సంక్లిష్టమైన ప్రశ్నలతో ఇరకాటంలో పెట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయి. Ravi Teja డ్రగ్స్ తీసుకున్నారా లేక అమ్మారా అనే చర్చ ఇప్పుడు జోరుగా సాగుతుంది. mumaith khan విచారణ అనంతరం సిట్ అధికారులు ప్రెస్ నోట్ విడుదల చేసింది. అందులో mumaith khan విచారణకు సంబంధించిన పలు అంశాలతో పాటు రవిశంకర్ రాజు భూపతిరాజు అలియాస్ Ravi Teja ను విచారించనున్నట్లు పేర్కొన్నారు అధికారులు. స్టార్ హీరో Ravi Teja విచారణకు హాజరవుతున్న నేపథ్యంలో అందరి దృష్టి సిట్ కార్యాలయం వైపు మళ్లింది. సిట్ వద్ద Ravi Teja కు సంబంధించిన ఆధారాలు ఏమున్నాయనే చర్చ ఇప్పుడు జోరుగా సాగుతోంది. Ravi Teja పై సిట్ అధికారులు సంధించే ప్రశ్నలకు తమ హీరో ఎలాంటి సమాధానాలు చెప్పుతాడనే ఉత్కంఠ Ravi Teja అభిమానుల్లో నెలకొని ఉంది. Ravi Teja ను సిట్ అధికారులు ఇబ్బంది పెట్టినట్లు సమాచారం వచ్చినట్లయితే Ravi Teja అభిమానులు ఎమోషన్స్కు గురయ్యే అవకాశాలున్నట్లు గుర్తించిన సిట్ అధికారులు అందుకు తగు జాగ్రత్తలు తీసుకుంటుంది. Ravi Teja కు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడం వల్ల తమ అభిమాన హీరోను చూసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు సిట్ కార్యాలయం వద్దకు తరలివచ్చే అవకాశం ఉంది. చార్మి, mumaith khan వంటి వారు వచ్చినప్పుడే చాలామంది సిట్ కార్యాలయానికి తరలివచ్చారు. డ్రగ్ రాకెట్లో అరెస్టైన జీషన్ అలీ తాను Ravi Teja కు డ్రగ్స్ ఇచ్చినట్లుగా విచారణలో వెల్లడించారని ప్రచారం జరిగింది. జీషన్ ద్వారానే Ravi Teja డ్రగ్స్ తెప్పించుకొని వాడడంతో పాటు ఇతరులకు సరఫరా చేసేవాడని సిట్ గుర్తించినట్లు సమాచారం. ఈ ఆధారాలతో Ravi Teja ను పలు ప్రశ్నలు సంధించి ఉక్కిరిబిక్కిరి చేసి నేరాన్ని అంగీకరించేట్లు లేదా వాస్తవాలు ఒప్పుకునేట్లు చేయాలని సిట్ అధికారులు వ్యూహం పన్నుతున్నట్లు తెలుస్తోంది. డ్రగ్ కేసును తరిచి చూస్తుంటే Ravi Teja చుట్టూ ఉచ్చు బిగుస్తుందనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. సిట్ ముందు హాజరవుతున్న నేపథ్యంలో Ravi Teja గురువారం మధ్యాహ్నం నుంచి లాయర్లతో సుదీర్ఘంగా చర్చలు జరిపారని తెలుస్తుంది. సిట్ అడిగే ప్రశ్నలు ఎలా ఉండబోతున్నాయి, ఆ ప్రశ్నలకు సమాధానాలు ఎలా చెప్పాలి అనే అంశాల్లో తమ లాయర్లతో చర్చలు జరిపినట్లు సమాచారం. అంతేకాకుండా ఒకవేళ సిట్ అధికారులు ఏదైనా చర్య తీసుకోవాలని ప్రయత్నిస్తే కూడా ఆ తదుపరి కార్యాచరణ ఎలా ఉండాలనే అంశాల్లో Ravi Teja చర్చించినట్లు సమాచారం. Ravi Teja కు కెల్విన్తో మంచి సంబంధాలున్నాయని ప్రచారం సాగుతోంది. Ravi Teja కు కెల్విన్ను జీషన్ పరిచయం చేసి ఉంటారని సిట్ అధికారులు భావిస్తున్నారు. వీరిద్దరి మధ్య ఆరేళ్ల నుంచి పరిచయం ఉందని సిట్ గుర్తించినట్లు తెలుస్తోంది. కెల్విన్ తదితరులతో Ravi Teja సెల్ఫీలు దిగిన ఆధారాలు కూడా సిట్ వద్ద ఉన్నాయని సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.